అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే 19వ విడతకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇప్పటికే రైతుల నుంచి భారీగా మనకు ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తులు అయితే వెళ్తూ ఉన్నాయి. ఈ పీఎం కిసాన్ సహాయాన్ని 19వ విడత నుంచే 3000 రూపాయలకు పెంచాలని, అంటే సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని కూడా ఆయన అంటే రైతులైతే కోరుతూ ఉన్నారనమాట. ఇక మూడు విడతల్లో మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 12,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి దాదాపు 4000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ డబ్బులు ఎందుకు వస్తున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మనకు ప్రతి ఒక్క రైతు కూడా తప్పకుండా ఈ యొక్క వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19వ విడత నిధులకైతే డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ 19వ విడత నుంచి జమ అయ్యేటువంటి డబ్బుల్లో భాగంగా ఒక్కొక్క రైతుకు కూడా ఒకేసారి 4000 రూపాయలు, అంటే ఇప్పటికే రైతుల నుంచి బలంగా డిమాండ్ అనేది వినిపిస్తుంది, ఈ పీఎం కిసాన్ సాయాన్ని 4000కు పెంచాలని. ఇక మూడు విడతల్లో 6000 రూపాయలు ఇస్తున్నటువంటి మన కేంద్ర ప్రభుత్వం నాలుగు విడతల్లో 12,000 రూపాయలను ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు, అంటే మూడు విడతల్లో 4000 రూపాయలు చొప్పున 12,000 ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు కూడా చెప్పింది. ఇక జనవరి మొదటి వారం నుంచి కూడా పీఎం కిసాన్ 19వ విడత 4000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.